Welcome to my channel Telangana ఉద్యమ చరిత్ర.
పోటీ పరీక్షల అభ్యర్థులకు స్వాగతం మరియు అందరికీ సుస్వాగతం. నా ఛానల్ తరపున మనం Telangana saayudha poratam గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో Telangana saayudha poratam మొదటి దశ, Telangana ఉద్యమ చరిత్రలో భాగంగా Telangana saayudha poratam మొదటి దశ గురించి తెలుసుకుంటూ ఉన్నాం. Please subscribe, like and share my channel. ఈ యొక్క మొదటి దశలో Telangana saayudha poratam మొదటి దశలో ఈ వీడియోలో చాకలి ఐలమ్మ భూ పోరాటం గురించి తెలుసుకుందాం. చాకలి ఐలమ్మ భూ పోరాటం. Telangana సాయుధ పోరాటంలో విసునూరు దేశ్ముఖ్కు, Telangana సాయుధ పోరాటంలో విసునూరు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ. ఈమె భర్త చిట్యాల నరసయ్య. 1985లో వరంగల్లో చాకలి ఐలమ్మ పాలకుర్తిలో మరణించింది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. 1985లో పాలకుర్తిలో, వరంగల్లో పాలకుర్తిలో మరణించింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఐలమ్మ ఆంధ్ర మహాసభ మరియు కమ్యూనిస్టు పార్టీలలో సభ్యురాలు. ఐలమ్మ ఆంధ్ర మహాసభ మరియు కమ్యూనిస్టు పార్టీలలో సభ్యురాలు. ఈమె ఇల్లు Telangana సాయుధ పోరాటంలో ఉద్యమకారుల యొక్క కేంద్రంగా మారింది. వేల ఎకరాల భూమిని చట్టవిరుద్ధంగా తమ అధీనంలో ఉంచుకున్న భూస్వాములు చట్టబద్ధంగా బంజరు భూములను కౌలు తీసుకుని సాగు చేస్తున్న పేద రైతు కూలీలను మాటిమాటికి బేదఖల్ లేదా భూమి అన్యాక్రాంతం, ల్యాండ్ ఎలియనేషన్, భూమి అన్యాక్రాంతం రూపేణ తొలగిస్తూ నానా రకాలుగా భూస్వాములు బాధించేవారు. ఈ తరహాలోనే ముల్లంపల్లి మక్తేదారు ఉత్తంరాజు రాఘవరావుకు సంబంధించిన పాలకుర్తి పరిధిలోని 10 ఎకరాల తరి భూమిని, 10 ఎకరాల తరి భూమిని, 20 ఎకరాల కుష్కిని, 20 ఎకరాల కుష్కిని, పుట్టల పంపు అంటారు దీన్నే, 20 ఎకరాల కుష్కిని స్థానిక రజక కుటుంబమైన చిట్యాల నరసయ్య ఐలమ్మలు కౌలుకు తీసుకొని సాగు చేస్తూ ఉండేవారు. అయితే ఈ ఉద్యమ కాలంలో ఈ కుటుంబం దేశ్ముఖ్ రామచంద్రారెడ్డికి స్థానిక పోలీస్ పటేల్ వీరమనేని శేషగిరిరావుకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీల సంఘానికి సహకరిస్తుందనే కారణంతో పాలకుర్తి జాతర సందర్భాన జరిగిన దొమ్మిని పాలకుర్తి కుట్ర కేసుగా బనాయించి ఐలమ్మ భర్త చిట్యాల నరసయ్య, కొడుకులు సోమయ్య, లచ్చయ్యలతో పాటు పార్టీ ముఖ్య నాయకులను జైలుకు పంపించారు. ఈ సమయంలోనే చాలా తెలివిగా విస్నూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి మల్లంపల్లి ముక్తేదారు నుంచి తాను ఐలమ్మ నరసయ్యల భూమిని కౌలుకు తీసుకున్నట్లు ఒక ఒప్పంద పత్రాన్ని రాయించుకున్నాడు. జనగామ జమీందారు విస్నూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి గుండాలు పాలకుర్తి గ్రామానికి చెందిన చాకలి ఐలమ్మ భూములను ఆక్రమించుకొనుటకు ప్రయత్నించారు. దీనికి ప్రధాన కారణం ఐలమ్మ పొలం తరపున ఆంధ్ర మహాసభ ఆర్గనైజర్ అయిన యాదగిరిరావు పోరాడటమే. అయితే అప్పటికే జిల్లా పార్టీ నిర్ణయం మేరకు ఐలమ్మ కుటుంబానికి రక్షణగా ఉన్న స్థానిక నాయకులు భీమిరెడ్డి నరసింహారెడ్డి, నల్లా ప్రతాపరెడ్డి, నల్లా నరసింహులు మొదలైన వారు ప్రజల సహాయ సహకారాలతో వారి దాడిని విజయవంతంగా ఎదుర్కొని ఆ గూండాలకు దేహశుద్ధి చేసి ఐలమ్మ పంటను ఆమె ఇంటికి చేర్చారు. ఆనాడు ఈ సంఘటనలో ఐలమ్మ చూపించిన ధైర్యానికి, తెగువకు, ఆమె పార్టీకి నాయకులకు అందించిన సహాయ సహకారాలకు జిల్లా పార్టీ నాయకుడు దేవులపల్లి వెంకటేశ్వరరావు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అందుకే ఈమె చరిత్రలో కమ్యూనిస్టు ఐలమ్మగా పేరుగాంచింది. పాలకుర్తి ప్రజలలో విశ్వాసం నింపి ఐలమ్మ పోరాటానికి మరింత మద్దతు ఇవ్వడానికి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు 25 రోజులు పాలకుర్తిలో మకాం వేశాడు. కడివెండి దేవరకుప్పల గ్రామానికి చెందిన సంఘం సభ్యులు పాలకుర్తి చేరుకొని గూండాలను తరిమి కొట్టారు. చాకలి ఐలమ్మకు మద్దతుగా దిగిన ఆంధ్ర మహాసభ సభ్యులను దేశ్ముఖ్ దారుణంగా ఇబ్బందుల పాలు చేశాడు. ఈ విషయాన్ని రావి నారాయణ రెడ్డి భువనగిరి పోలీస్ సూపరింటెండెంట్కు విసునూరి దేశ్ముఖ్ దౌర్జన్యాలను వివరిస్తూ ఒక మెమోరాండం ఇచ్చినాడు. ఇందులోని సారాంశాన్ని మీజాన్ పత్రిక ఎంతో ధైర్య సాహసాలతో ముద్రించింది. ఇందులోని సారాంశాన్ని మీజాన్ పత్రిక ఎంతో ధైర్య సాహసాలతో ముద్రించింది. మీజాన్ పత్రిక ఎడిటర్ అడవి బాపిరాజు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మీజాన్ పత్రిక ఎడిటర్ అడవి బాపిరాజు. ఉపసంపాదకుడు, మీజాన్ పత్రిక యొక్క ఉపసంపాదకుడు విద్వాన్ విశ్వం. దొడ్డి కొమరయ్య అమరత్వం గురించి తెలుసుకుందాం. దొడ్డి కొమరయ్య అమరత్వం 1946 జూలై 4. దొడ్డి కొమరయ్య అమరవీరుడైన సంవత్సరం 1946 జూలై 4. దొడ్డి కొమరయ్య ఆనాటి కడవెండి గ్రామానికి చెందిన ఆంధ్ర మహాసభ కమిటీ సభ్యుడైన దొడ్డి మల్లయ్యకు స్వయాన సోదరుడు. ఇతడు సామాన్యమైన కుర్మ కులానికి చెందిన గొర్రెల కాపరి. మొదట్లో కొమరయ్యకు సంఘంతో ఎలాంటి సంబంధం లేకపోయినా తన అన్న దొడ్డి మల్లయ్యను గ్రామ రాక్షసి జానమ్మ దొరసాని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తుంటే చూస్తూ తట్టుకోలేక ఏమీ చేయలేక నిస్సహాయుడుగా మనసులో మదన పడేవాడు. కానీ ఇదే సమయంలో సంఘం యువనాయకుల ప్రోత్సాహం వల్ల, ముఖ్యంగా తన అన్న ప్రభావం వల్ల ఆంధ్ర మహాసభ సంఘంలో సభ్యుడయ్యాడు. ఇప్పటికే తన అన్న మల్లయ్య దొరసానికి ప్రధాన శత్రువుగా ముద్రపడ్డాడు. మల్లయ్యతో పాటు గ్రామ నాయకులైన ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి, ఎర్రంరెడ్డి కొండలరెడ్డి, నల్లా నరసింహులను, వారి ఆర్గనైజర్ కట్కూరి రామచంద్రారెడ్డిని ఎలాగైనా హత్య చేయాలని నిత్యం విసునూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అతని కిరాయి మనుషులు ప్రయత్నిస్తూ ఉండేవారు. ఆనాటి కడవెండి ఆంధ్రమహాసభ గ్రామ సంఘం ప్రధాన కార్యాలయంగా సంఘ సభ్యుడైన మాషెట్టి రామచంద్రయ్య ఇల్లు ఉండేది. అదే ఆనాటి గ్రామ ప్రజా వేదిక. బందగీ సాహెబ్ హత్య నుంచి చాకలి ఐలమ్మ భూపోరాటం వరకు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా ప్రజలను ఏకం చేస్తున్న ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ నాయకులపై ఎలాగైనా దాడి చేయాలన్న కుట్రలో భాగంగానే దేశ్ముఖ్ అనుమతి పొందిన మిష్కిన్ అలీ, గడ్డం నరసింహారెడ్డి 40 మంది సాయుధులతో కడవెండి గ్రామంలో దొరసాని గడికి ఎదురుగా ఉన్న పాఠశాలలో మకాం వేశారు. ఎర్రంరెడ్డి మోహన్ రెడ్డి నాయకత్వాన 100 మంది కార్యకర్తలు, చాలామంది ప్రజలు కర్రలను చేతబూని గడి వద్దకు వెళ్ళడానికి ఊరేగింపుగా బయలుదేరారు. ఈ దాడి వార్త అరగంటలో గ్రామం మొత్తం దావానంలా వ్యాపించింది. అదే సమయంలో 23 ఏళ్ల దొడ్డి కొమరయ్య గొర్రెల మందను దాడిలో తొలి ఇంటికి వచ్చి అన్నం తింటుండగా దాడి జరుగుతుంది. వెంటనే అందరూ బయలుదేరి రావాలనే కార్యకర్తల పిలుపుతో బయటకు వచ్చాడు. అప్పటికే తన అన్న దొడ్డి మల్లయ్య కర్ర పట్టుకొని జనంలో ముందు నడుస్తూ ఉన్నాడు. ఈ ఊరేగింపులో దేశ్ముఖ్ దొరసాని అనుచరులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ 500 మంది ప్రజలు, రైతు కూలీలు గడి వద్దకు చేరుకునే తరుణంలో ఒక తిరుగుబాటు సైన్యంలాగా విజృంభిస్తూ వస్తున్న ప్రజా ప్రతిఘటనను కల్లారా చూస్తున్న గూండాలు కంగారు పడ్డారు. గడికి ముందున్న పాఠశాల భవనంలోని మిష్కిన్ అలీ నాయకత్వాన గల సాయుధ గూండాలు ఐక్యంగా ముందుకు వస్తున్న ప్రజా ఊరేగింపుపై 1946 జూలై 4న 1946 జూలై 4న రాత్రి 9:15 ఎలాంటి హెచ్చరికలు చేయకుండానే విచక్షణ రహితంగా కాల్పులు మొదలుపెట్టారు. ఈ కాల్పుల్లో అగ్రభాగాన ఉన్న దొడ్డి మల్లయ్యకు మోకాళ్లలో, దొడ్డి కొమరయ్యకు పొట్టలో తూటాలు దూసుకుపోయాయి. రక్తం చిందిస్తూనే ఆంధ్ర మహాసభకు, కమ్యూనిస్టు పార్టీకి జై అంటూ ఆ వీరుడు నేలకొరిగాడు. Telangana saayudha poratamlo అమరుడైన తొలి వీరుడు దొడ్డి కొమరయ్య.